నమస్తే friends, welcome back to Honey Anu kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో అసలు స్టవ్వే వెలిగించకుండా ఆయిల్ వాడకుండా చేసుకునే చాలా సింపుల్ రెసిపీ అండి. ఇది కేవలం ఐదంటే ఐదు నిమిషాల్లోనే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకు పొలం పనులకు వెళ్ళే వారికి ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేని టైంలో ఇలా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఇంట్లో కూరగాయలు ఏమీ లేని టైంలో ఇలా roti Pachadi చేసేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తినేవారండి. రుచి కూడా చాలా అంటే చాలా బాగుండేది. మరి లేట్ చేయకుండా ఈ సింపుల్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక రోలును శుభ్రంగా చేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం మెత్తగా దంచుకోండి. ఇది కొద్దిగా మెత్తగా అవుతుండగానే అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కూడా మెత్తగా దంచుకోండి. మనకు అన్నీ ఒకేసారి వేస్తే మెత్తగా కావు కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటేనే దంచుకోండి. ఇవి కొద్దిగా మెత్తగైన తర్వాత అందులో పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి కూడా దంచుకోండి. మనకు అన్నీ ఒకేసారి వేయడం వల్ల ఏమవుతుందంటే అవి మెత్తగా కావు కాబట్టి ఒక్కొక్క ఐటెం వేసుకుంటేనే రోట్లో దంచుకోవాలి. మిక్సీలో అయితే మనకు చాలా మెత్తగా అవుతుంది కదా, అలా మెత్తగా ఉంటే కొంచెం టేస్ట్ అనేది రాదండి. ఇలా రోట్లో వేసుకొని దంచుకోవడం వల్లే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా మన దొడ్డుప్పు దొరుకుతుంది కదండి, ఆ దొడ్డుప్పు వేసుకొని ఇది కూడా దంచుకున్న తర్వాత ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకొని అవి కూడా పొట్టు తీసుకొని కడిగి శుభ్రంగా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, అదేవిధంగా కొంచెం చింతపండు కూడా నానబెట్టేసుకొని అది కూడా వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇలా మనకు చింతపండు పులుపు వల్ల కూడా ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి బదులు మీరు చింతపండు లేకుంటే కొంచెం నిమ్మరసైనా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మెత్తగా దంచుకోండి. చూడండి, చాలా సింపుల్గా ఎంత త్వరగా అయిందో మనకు. ఇలా చేసుకున్న తర్వాత మనం వేడివేడి అన్నం వండుకుంటాం కదా, ఆ వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని మీకు నచ్చితే ఆయిల్ అయినా లేకుంటే కొద్దిగా నెయ్యి అయినా వేసుకోండి. మీరు ఎందుకంటే మీకు అలా బట్టి తినాలనిపించకుంటే వేసుకోవచ్చు, లేకుంటే అట్టిగా తిన్నా కూడా దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రోటీ పచ్చడిస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.